పూరీలో జగన్నాథుడు ఎలా వెలిశాడో మీకు తెలుసా? ఈ చరిత్ర ఇప్పటిది కాదు, సత్యయుగంలో జరిగినది. అంటే భాగవతం మరియు రామాయణం కంటే ముందు జరిగిన చరిత్ర. జగన్నాథుడు అడవుల్లో నివసించే గిరిజనులకు ప్రధాన దేవుడు. వాళ్ళు ఆయన్ని నీలమాధవుడని పూజించేవారు. అడవిలో ఒక రహస్యమైన ప్రదేశంలో ఈ దేవుని విగ్రహం ఉండేదట. ఆ విగ్రహాన్ని గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవాడు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న అనే రాజు ఆ రహస్య స్థలాన్ని కనుక్కోవాలని కోరుకున్నాడు. అందుకని విద్యాపతి అనే తెలివైన యువకుణ్ణి అడవికి పంపాడు. విద్యాపతి అక్కడ విశ్వావసుడి కూతురి లలితను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఒకరోజు విద్యాపతి జగన్నాథుని విగ్రహాన్ని చూపించమని లలితను అడిగాడు. తన అల్లుడి కోరికను తిరస్కరించలేక విశ్వావసుడు విద్యాపతి కళ్ళకు గంతలు కట్టి దేవాలయానికి తీసుకెళ్లాడు. కానీ విద్యాపతి తన వెనకాల ఆవాలు జారవిడుస్తూ వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఆవాలు మొలకెత్తి విద్యాపతి వెళ్ళిన దారి స్పష్టంగా తెలిసింది. అప్పుడు విద్యాపతి వెంటనే రాజుకి సమాచారం ఇచ్చాడు. అయితే ఆ రాజు విగ్రహాన్ని తీసుకురావడానికి ప్రయత్నించే లోపే నీలమాధవుడు అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే.